ఫ్రెండ్స్, అమెరికా పాకిస్తాన్ కుట్ర బయటపడ్డ నిజాలు ఇవే. ఈ విషయాలన్నీ తెలియాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి తన ప్రో పాకిస్తాన్ వైఖరిని బయటపెట్టుకున్నారు. అయితే భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ పరిస్థితులు తానే అదుపు చేశానని గతంలో అనేక సార్లు చెప్పిన ట్రంప్ పాకిస్తాన్ పట్ల తన అభిమానాన్ని తాజాగా మరోసారి వ్యక్తం చేశారు. అయితే ట్రంప్ బుధవారం మధ్యాహ్నం పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ జనరల్ ఆసిమ్ మునీర్ను స్వయంగా కలిశారు. అయితే వైట్ హౌస్లోని క్యాబినెట్ గదిలో వీరి మధ్య విందు భేటీ జరగడం అందరినీ విస్మయానికి గురి చేస్తోంది. అయితే అమెరికా లాంటి దేశ అధ్యక్షుడు ఒక ఆర్మీ అధికారికి విందుకు ఆహ్వానించడం ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఇది ఒక అరుదైన సంఘటన అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే కాగా ఈ సమావేశం ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధ పరిస్థితుల నేపథ్యంలో జరగడం గమనార్హం. అయితే పాకిస్తాన్కు ఇరాన్తో సన్నిహిత సంబంధాలు ఉన్న నేపథ్యంలో అమెరికా ఈ సంబంధాలను సమీక్షించేందుకు ట్రంప్ ఈ భేటీ ఏర్పాటు చేసినట్టు రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అయితే మునీర్తో సమావేశం పూర్తయిన తర్వాత మీడియాతో మాట్లాడిన ట్రంప్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు మరింత తీవ్ర రూపం దాల్చకుండా అడ్డుకున్నందుకు మునీర్ ప్రత్యేకంగా అభినందించారు. యుద్ధం రాకుండా అడ్డుకున్నందుకు మునీర్కు ధన్యవాదాలు అంటూ చెప్పుకొచ్చారు. పాకిస్తాన్ ప్రభుత్వ పెద్దల ప్రమేయం లేకుండా మునీర్ ఈ సమావేశానికి హాజరవడం ప్రాధాన్యత సంతరించుకుంది.